యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ముద్దాపురం గ్రామంలో శ్రీ ధర్మపురి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా వేద పండితులచే కళ్యాణం జరిగింది గుడి చైర్మన్ వాకిటి రెడ్డి వైస్ చైర్మన్ సామ నర్సిరెడ్డి ధర్మకర్తలు కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు మరియు భక్తులకు పులిహోర దాత కొడితల అశోక్ వారి కుటుంబ సభ్యులు నిర్వహించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ టీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి మాజీ ఎంపీటీసీ సామారాం రెడ్డి మచ్చ గురిగుట్ట చైర్మన్ నిమ్మారెడ్డి నరేష్ రెడ్డి ధర్మకర్తలు మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు ఉన్న మనిషికి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అందరం కలిసి అన్ని కులాలు మతాలు అతీతంగా చేసుకోవడం పండుగ ఇది అందరూ కలిసి ఒకటే పండుగ చేసుకుంటే ఆ పండుగ మతం ధర్మపురి లక్షణించ పండుగ కాబట్టి ఈ ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి ఏ రాడ్చుకున్న కుటుంబం కలిసి అందరు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అందరి పైసలు ఉంటుంది అందరు కమి అందరూ ఈ ఖర్చు చేసుకుంటాము చుట్టుపక్కల వచ్చిన గ్రామ భక్తులు కూడా ముట్టు నాలుగు రోజులు అందరూ బాగా వస్తారు మా ఊరు ఒక ఆదర్శం అందరు కలిసి చేస్తున్నాం నిన్న మనం రథం గుడి అందరు కలిసి చేసుకున్నాం ఇక్కలు చేసేది ఉంది డోనర్లు దుఃఖాలు బంధువులు అందరూ మాకు అన్ని రకాల సహకారం ఉంటుంది ఈ పండుగ ప్రతిసారి మంచిగా చేసుకుంటాం అందరూ కలిసి చేసుకున్నాం కాబట్టి ఈ కార్యక్రమం పాల్గొన్న భక్తులకు బంధుమిత్రులకు లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణోత్సవం విధంగా వైభవంగా ఇప్పుడే కళ్యాణం జరిగింది ఈ అత్తపుర గ్రామంలో ఇరవై నాలుగో సంవత్సరాల నుంచి కంటిలో కళ్యాణోత్సవం జరుపుతున్నారు ఇక్కడ ఉన్న ఈ గ్రామస్తులు అన్నదమ్ములకు అక్క చిల్లెళ్లకు పేరు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవము మరి నేను దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి రెగ్యులర్ రావడం జరుగుతున్నది చాలా బ్రహ్మాండంగా ఊరంతా కలిసి ఐకమత్యంగా ఉండి ఐకమత్యంగా మరి ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి కంపెనీ కూడా పునరుద్ధరించుకుంటూ నూతనంగా కొత్త కమిటీలు వేసుకుంటూ మరి ఎంతో ఉత్సాహంతో ఈ గ్రామంలో దేవుని కళ్యాణోత్సవం కానీ డెవలప్మెంట్స్ కానీ అన్ని రకాలుగా మరి అభివృద్ధి చెందుకుంటూ ఉన్నందుకు ఈ గ్రామం గురించి నా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం ఎందుకంటే ఈ గ్రామం ఇయ్యాల కాదు నాకు దాదాపు రెండు వేల ఐదులో సింగిల్ విండో చైర్మన్ అయినప్పటి నుంచి ఇక్కడ ఉన్న చాలామంది బంధువులు దగ్గర ఉన్నారు కొంతమంది బాగ్డోళ్ళు బాలలు కూడా ఇక్కడ ఉన్నారు మరి ఈ గ్రామమే కాకుండా చుట్టము ఒక పది గ్రామాలకు మరి ఈ ప్రాంతంలో ఈ దేవుడు మన దగ్గర పక్కకే ఉన్న లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీనరసింహ స్వామి కూడా ఈ మండలాన్ని కాదు జిల్లాలోనే యాదగిరి గుట్ట తర్వాత రెండో దేవస్థానంగా ఉన్న లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో పక్కనే ఉన్న ఈ యొక్క ముదపురం గ్రామం కూడా మరి లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఆనందకరంగా ఉన్నది ఈ కళ్యాణోత్సవానికి బంధువులు మిత్రులు పక్క చాలా చాలామంది అన్నదమ్ములు సోదరులు పత్రికా సోదరులు అందరూ చాలామంది పాల్గొని ఈ కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున అందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్ యూ वीडियो <spaconian> ग्राम पंती इरि ग्राम ब्रह्म

ಭಗವಾ ಮಾ ಲೋಕ ಕ್ಷಣೇತುನಾ ಕಂಡೇ ಬಜಾ ಸುಭಗೇ ವೈರೋಗ್ಯ ಮಂಗಳಂಗು ಗೋವಿಂದ ಮಾಂಗಲ್ಹರಣ ಮಹರ್ತ ಶುಭ ಮಹೂರ್ತ ಅಸ್ತು श्रीयकांताय कल्याण निधये निधये अधिनाम श्रीमंगलनिवासाय श्रीनिवासाय मंगलम मंगलासाधन परिर मदादार्य पुरोगमीह सर्वेश्च मंगलम दोन्ना

మర సాదన పరియమదాచార్య పురోగమయే సర్వేస్య పోలవయరాచార్యై సకృణదాయ సుఖమంగళం గోవిందా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి భగవానునికి ఇప్పటిదాకా కూడా స్వామికి మధుపర్కాలను సమర్పించాము ఆ తర్వాత మరి ఇంతకీ ఒక విషయం మిమ్మల్ని అందరిని కూడా అడగ േ രകർമ്മ സാക്ഷാ ശ്രീ മഹാലംശ്രീ ശ്രീദേവീനേ കന്യാ ഗോവിന്ദ ചതുഗരപര്യന്ത ഗോബ്രാഹ്മണേ ശുഭം चतुर्वेद शाखाध्या वसुंधर स्थिरधर प्रयाजय प्रतरान्विता वारण्य भोक्र्मा नीतर्मण पवत्रे काश्यपल पुत्रे साक्षा श्री महालक्ष्मी अंशा प्रक्रेशी पराजनी कन्या गोविंद इस कार्य में या श्रीLoganन करया दोम साम्राज्यमौज्य सारत ते राज्य परम इष्टो राज्यम महाराज सुंदराय शुभंगाय मंगलाय महाजय

श्रीपाञ्चरात्रशास्त्रतत्त्वज्ञान् कन्दपुष्पाचिदताम्बूलदक्षिणैः तोषयित्वा तेषु विष्णोर्नुकमिति प्रेषयेद ॐ विष्णोर्नुकम् वीर्यानि प्रबोदम् यः पार्थिवानि जागम् रजागुंसुयो सदस्तम् विचक्रमानस्त्रे दोरुगायो विष्णो लाडमति विष्णो